వైఎస్ఆర్సీపీలో ఎంపీటీసీగా ఉన్నామనే ఒక పేరే కానీ అక్కడ మేము చేసిన పని అయితే ఏం లేదు మండలం ఏ మండలం అయినా కానీ కాళాశ్రి కాన్స్టిట్యూషన్లో ఏ మండలం అయినా కానీ వాళ్ళ చేతుల్లో అన్ని అధికారాలు పెట్టుకొని ఏ పవర్స్ లేకుండా అందరినీ నడిపించినారు ఇన్ని రోజులు మేము మేము ఒక ఎంపీటీసీ అయ్యి మా చేతుల మీదుగా మేము ఒక్కే ఒక పని కూడా చేసుకోలేని దుస్థితి మేము మధుసూధన్ రెడ్డి గారు ఏదో చెప్తాడు నేను అజ్జయ్ చేసినాను చేసినాను నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాను అన్ని కోట్లు ఖర్చు పెట్టినానని చెప్తున్నాడు ఎనభై లక్షలు ఆస్తుండే అతను ఒక సం ఒక ఆరు నెలల లోపల పది కోట్లు ఎలాగో సంపాదించినాడో నాకైతే అర్థం కావట్లేదు మాటెత్తే చెప్తాడు నేను ఊరికి చేసినాను ఇది చేసినాను చేసినాను అంటాడు ఏం చేసినారు మీరు నూట యాభై రూపాయలు చికెన్ ఇచ్చి ఐదు వందల యాభై సార్లు చెప్పుంటారు మా మండలంలో విలేజ్ని కలుపుతూ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి నాబార్డు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి రోడ్స్ వేశారండి ఆ రోడ్స్ని నేనే నేనేపించినాను నేనే అని చెప్పుకుంటున్నారు స్టేట్ గవర్నమెంట్ ఫండ్కి మీరేసిన రోడ్లకి ఎటువంటి సంబంధం లేదు ఇది వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో వచ్చిన రోడ్స్ అండి కాబట్టి దయచేసి మీరు దాన్ని అర్థం చేసుకుని జనాలకు చెప్పేటప్పుడు చెప్పండి అండి మళ్ళా రెండోది చెప్తుంటారు నేను లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిచ్చేసినాను నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో అని చెప్తుంటారు అయ్యా మీ సొంత డబ్బులతో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించుంటే మీరు మీ సొంత డబ్బుల్లో మీ అకౌంట్లో నుంచి డబ్బు ఇచ్చి మీరు మోటార్లు కొను లేదా దానికి కరెంట్ వైర్లు కొను లేదా మీటర్లు కొను ఏదో ఒకటి చేసి ఉంటారు కదా దానికి సంబంధించిన బిల్లు ఏదైనా ఉంటే చూపించగలుగుతారా మా తాటిపెద పంచాయతీ కానీ సింగమాల పంచాయతీలో కానీ ఏ ఒక్క చిన్న డెవలప్మెంట్ కూడా జరగలేదు మేము ఒక ఎంపీటీసీగా ఉండి మేము చేసింది ఏందండి రేపు జనాలు మేము ఎలాగ పోయి ఓటడుక్కోవాలండి ఇలాగే ఉండడం ఎందుకని చెప్పి ఆడ ఉండలేక మేము బయట వచ్చేసామండి వచ్చి సుధీర్ అన్న నాయకత్వంలో తెలుగుదేశంలో చేరి తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో వచ్చి తెలుగుదేశంలో చేరాము